విద్యార్థుల్లో సైన్స్ పట్ల అభిరుచి పెంచడానికి తోడ్పడే విధంగా జన విజ్ఞాన వేదిక నిర్వహించే చెకుముకి సైన్స్ సంబరాలు విజయవంతం చేయాలని ఆ సంస్థ జిల్లా ప్రధాన కార్యదర్శి కెంచె లక్ష్మీనారాయణ కోరారు. శనివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని సమైక్యాంధ్ర భవనంలో జేవీవీ నాయకులతో కలిసి సైన్స్ సంబరాల పోస్టర్లను విడుదల చేశారు. పాఠశాల స్థాయిలో సెప్టెంబర్ 25న, మండల పట్టణ స్థాయిలో అక్టోబర్ 1న, జిల్లా స్థాయిలో అక్టోబర్ 27న, రాష్ట్ర స్థాయిలో నవంబర్ 9, 10 తేదీల్లో ఈ పరీక్షలు ఉంటాయన్నారు. చెకుముకి సంబరాల్లో పాల్గొనడానికి 8, 9, 10 తరగతుల విద్యార్థులందరూ అర్హులన్నారు. విద్యార్థులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జేవీవీ జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్ అయూబ్, రాయదుర్గం జేవీవీ అధ్యక్షులు ఈరన్న, కార్యదర్శి జగదీష్, జేవీవీ గౌరవాధ్యక్షులు అయూబ్ ఖాన్, గౌరా సత్యనారాయణ, జేవీవీ నాయకులు దుర్గేష్, ఆవుల మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
నేను జన విజ్ఞాన వేదిక అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శిని లక్ష్మీనారాయణ. జన విజ్ఞాన వేదిక 35 ఏళ్లుగా సైన్స్ ప్రచారంలో భాగంగా విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తిని, శాస్త్రీయ అవగాహనని పెంచేందుకోసం చెకుముకి సైన్స్ సంబరాలను ప్రతి సంవత్సరం కూడా జరుపుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ నెల 25వ తారీఖున పాఠశాల స్థాయిలో, అక్టోబర్ 1న మండల స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో అక్టోబర్ 27న, రాష్ట్ర స్థాయిలో నవంబర్ 9, 10 తారీఖులో చెకుముకి సైన్స్ సంబరాలు జన విజ్ఞాన వేదిక నాయకత్వాన జరుగుతున్నాయి. దీంట్లో 8, 9, 10 తరగతులు చదువుతున్న విద్యార్థులు, ప్రైవేటు, గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు దీంట్లో పాల్గొని సైన్స్ పట్ల అవగాహన పెంచుకోవాల్సిందిగా జన విజ్ఞాన తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.